అరసద్దమ్మా, స్టార్ట్ అమ్మా.
Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారని వీడియో చూసేంత బాగున్నారా? మీరు బాగున్నామే మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే మామిడికాయ పప్పు అయితే చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా ఎండాకాలం అయిపోయా, మామిడికాయల కాలం కూడా అయిపోయాయి, ఇంకా లాస్ట్లో మామిడికాయలు లాస్ట్ సీజన్లో ఉన్నామన్నమాట. అందుకోసమనే ఇంకా నేనైతే మామిడికాయ పప్పు అయితే చేస్తున్నాను అనమాట. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. మామిడికాయలు నిన్న నిన్న తీసుకొని వచ్చాడనమాట వినోద్. కాయలు ఇవి బాగా పప్పుకైతే బాగుంటాయని ఇంకా మామిడికాయ పప్పు చేస్తానులే వినోద్ అంటే సర్లే అంటాడు. పులుపు ఎంతైనా పెట్టి తింటాడు ఓకే. అందుకోసమనే మామిడికాయలతో పప్పు అయితే చేస్తున్నాను. రండి. బ్యాళ్ళు, ఉల్లిగడ్డలు, కొత్తిమీర, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉద్ది బ్యాళ్ళు, శనగ బ్యాళ్ళు, ఎల్లిపాయలు, జీలకర్ర ఆవాలు, కారము, ఉప్పు, పసుపు, నూనె, ఇవన్నీ అబ్బా కావాల్సిన పదార్థాలు అయితే ఫస్ట్ అయితే మాత్రానికి పొయ్యి అయితే అంటిద్దామండి.
అదొకటేనా కట్టి?
ఎలా గడవ దుబ్బు కట్టలు చేస్తా. ఇది గాలికి అంటే అంటుకోదు వినోద్, సంగం షేప్ అవుతుంది. గాలి గాలి గాలి
ఓకే.
ఇంకా గాలికైతే అసలు అగ్గి ఫుల్ అంటుకోదు, ఆరు అంటించకొద్దు ఆరిపోతున్నది అనమాట. మొత్తానికి అయితే పొయ్యి అయితే అంటించేనే. ఇంకా ఇప్పుడైతే బ్యాళ్ళు అయితే ఉడకబెట్టుకుందామండి. బ్యాళ్ళు అయితే ఒక రెండు సార్లు కడుగుతాను. బ్యాళ్ళు అయితే ఒక రెండు సార్లు అయితే కడిగి తీసుకునేనే. ఇప్పుడైతే దీనిలోకి ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పసుపు, కొంచెం అంత అది ఏమి నూనె వేసుకుందామండి.
వెయ్యి ఆరిపోతుందనండి తిప్పులు.
అవ్వదునా అదేమి ఇంకా ఉల్లిగడ్డలు వేసుకుంటున్నా. ఏమమ్మా వేస్తా. పచ్చిమిరపకాయలు తొడాలు అయితే తీసుకునేనే. రెండు రెండు సీలికలు గీలు చేయండి, ఇట్లా
వాటిని చీలికలు అనరు, మధ్య నుంచి తుంచడము ఇరవడం అంటారు.
తుంచేయండి. ఇట్లా రెండు ఇట్లా మిరపకాయని ఇట్లా తుంచి అయితే వేసుకుందామండి.
చీలికలు అంటే నిలువు కోస్తే చీలికలు.
పసుపు వేసుకుంటున్నా. పొంగకుండా ఉండనికి నూనె అనమాట. బ్యాల్ బ్యాళ్ళు ఈ గిన్నెతో తీసుకున్నాం కదండి, నాలుగు గిన్నెల నీళ్ళు అయితే వేసుకుందామండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు గిన్నెల నీళ్ళు. ఇంకా పొయ్యి మీద పెట్టుకొని అయితే బ్యాళ్ళని అయితే బాగా అన్నిటిని ఇట్లా పొయ్యి మీద పెట్టయితే ఇంకా బాగా ఉడకని ఉడకని ఫస్ట్, ఎందుకంటే ఫస్టే మామిడికాయ వేసే మాత్రానికి బ్యాళ్ళు అనేది ఉడకమన్నమాట పులుపుకి. కాబట్టి ఫస్ట్ ఇవన్నీ ఉడకబెట్టుకుందాము, తర్వాతకి మామిడికాయని కట్ చేసి వేసుకుందామండి.
అంతేనా ప్రాసెస్?
ఉడకల్లా తర్వాత ఇవాళ అదే సపరేట్, ఫస్ట్ ఇటు వరకు కానీ. ఇంకా ఈ మామిడికాయ మీద ఉన్న పైన అంతా తోలంతా తీసేసి బాగా ముక్కలు ముక్కలు కట్ చేసుకొని దీంట్లోకి వేసుకోవాలన్నమాట.
ఎప్పుడు ఉరుకులాట పడిచేది ఒక్కోసారి ఒకతాను ఉంటున్నది. ఎడిట్ చేసేటప్పుడు ఒక సెకండ్ ఒక సెకండ్ ఒకతాను ఇంకో సెకండ్ ఇంకో ఉంటారు.
ఇంకా అది ఆడుకుంటుంది వినది, లేకుంటే ఇంక సతాయిస్తుంది, ఊకే ఉండాలి. ఇంకా ఉడకని వినది బ్యాళ్ళు
ఓకే
బ్యాళ్ళు అయితే ఉడికేవరండి చూపిస్తాను.
ఉండు హెబ్రి.
గా బ్యాళ్ళు అయితే ఉడికేవే, ఈ మాత్రం ఉడికితే చాలన్నమాట. ఇప్పుడు ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ అయితే మాత్రానికి ఇంకా ఇప్పుడైతే మామిడికాయని అయితే ఇట్లా తోలంతా తీసి ముక్కలుగా కట్ చేద్దామండి.
లే ఏమి
ముద్దదే.
నీకు ఇప్పుడు తెలుసా?
అవును, నువ్వు ఎక్కువ వాడను కదా వినాగా
ఏమి
పండైనట్లేదు.
మరి వేరే తీసుకో పండు అంటే ఇంకో పండుది.
చూస్తా కూడా పుల్ల కదని తీయగదని పుల్లగుంటేనే పప్పు రుచి ఉండేది. ఈ పప్పు వినా పండు మాగింది.
ఊపు. మరి ఆడ కింద కనపడలేదు నీకు ఇంట్లో.
తిరిగి మరి నన్ను అంటావు,
మరి ఎవరినల్లా? ఏ పాపా చాఫ వేరే చాఫ మరి.
వేరే చేస్తాను.
అది అది పోయి రెండు అట్లే ఉంటే ఇంకా రెండు వేరే
కాయ ఇంకా
కాయ అది. ఓకే వేరే దాఫా ఇప్పుడు ఇంకా ఒకటి వేరే దా కింద పెట్టి తీసుకొని పోయి.
వీళ్ళ కత్తి తెచ్చుకుంటాను వినా అట్లే
నీ అనుకూలం.
కాయలు ఎలా వినా ఇంకా పైన ఉన్న తోలంతా తీసేస్తాను.
తోలు కాదు మొత్తం కాయ తీసేస్తున్నట్టున్నావు కదా. తోలు తీసేస్తావు అంటే మరి తోలు
సరిపాకు కోస్తాను వినా, ఫస్ట్ నీకు చూపి అంటే వీటిని చూపిస్తే
ఎట్లా చేయి చూపి అంటే సలపా కోసే చూపి మరి వింటాను. <laughs>
ఎట్లా చేసే పని అట్లా చేయాలి చూడు వినోద్. కొత్త కాదు బుడుకునొస్తుంది, దాని ఎక్కువ అలవాటు లేదు కదా. మొత్తానికైతే పైన తోలంతా అయితే తీసాను అనమాట. ఇప్పుడు ముక్కలు ముక్కలు అయితే కట్ చేద్దామండి. ఏ ఇంకా మామిడికాయ ముక్కల్ని అయితే ఇందులోకైతే వేసుకుందామండి. కావాలా? పట్టు పట్ట పట్టయిరా పట్టు ప్రిన్సే.
బాబాయ్ అమ్మ ఏం చేస్తావు?
పప్పు పప్పు మామిడికాయ పప్పు
పప్పు పప్పు
వినా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కారము కరివేపాకు వేసుకుందామండి. ఇంకా ఆల్రెడీ మిరపకాయలు అయితే వేసామే, కారం కొంచెం తగినంత
కారం ఎక్కువ తింటాం, నాకు కూడా అదే తింటా కారం.
కరివేపాకు వేసుకుందాం.
ఏరగా ఉప్పుగా పప్పు.
బ్యాళ్ళు మెత్తగా ఉడికే చూడు అప్పుడేగా. ఒక నాలుగైదు ఎల్లిపాయలు వేసుకుందామండి. ఉడికేటప్పుడు వేస్తే బాగుంటుంది అనమాట. ఎల్లిపాయలు పొట్టు తీసుకునే ఎల్లిపాయలు అయితే ఇప్పుడు వేసుకుందామండి.
ఏయ్
బాగుంటుంది విన్నది ఎల్లిపాయలు వేసుకుంటే. అయిపోయిందిలే విన్నది. ఇంకా రామి తిరువాత పెట్టేదే చూడు ఇంకా.
మర్రా మళ్ళా
మరి అవి బ్యా అవి ఇప్పుడు వేసాం కదా మామిడికాయలు, అవన్నీ ఉడకని ఇవంతా అంతలోపల నీట్గా చేస్తాను నన్ను. ఇంకా మామిడికాయ పప్పు అయితే మాత్రానికి ఉడుకుతున్నది అనమాట. ఇది ఇంకా ఉడికితే రామి అయ్ మెత్తకబడే వినాలి. నన్ను పెట్టి మూతనే చేస్తావు కదా.
ఇది చేతి అది. ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇంకా అంతా వేసేటివన్నీ అయితే అయిపోయింది. సో ఇంకా బలంగా ఉడికితే దింపి రాముడము తినడం అంతేనా?
అంతే అంతే. ఇంకా రామినక్క తిరువాత దీంట్లోకి ఇయ్యాల, ఈ పప్పు రామిందంతా ఈ డిష్లోకి వేసాల.
రామినాకు మళ్ళీ పేమెంట్ పెట్టాలనా? ఏమి వేరే దాంట్లో తర్వాత పెట్టి దీంట్లోకి
ఎలా ఇట్లా వేయాల, ఇట్లా చేస్తే బాగుంటుంది.
అట్లు.
పిల్లలందరూ మా అత్త అయితే పని పోయి వచ్చేదనమాట. పిల్లలందరూ కిందికి పోయారు. ఇంకా మా అత్త పిలిచే తలకల ఇటు సతాయిస్తున్నారు అత్త అనుకోసం తలకల ఇంకా అవ్వొచ్చదని ఇంక పోయిరనమాట. మా చిన్న పాపను కూడా మా అత్తకైతే ఇచ్చొస్తుంది. ఇంకా ఇప్పుడైతే ప్రస్తుతం టైం అయితే ఆరు అయింది. ఇంకా రాత్రికి ఇంకా మాకు ఇదే మామిడికాయ పప్పు అయితే సరిపోతుంది. ఇంకా
ఏమన్నా సతాయిస్తున్నారా అబ్బా,
ఈ అస్సలకి మాట్లాడనికే లేదు అసలు. ఓతుట్టు ఏడుస్తారు, ఓతుట్టి అరుస్తారు పిల్లలు.
నెత్తి నెత్తిన వస్తున్నా నాకైతే. అబ్బో
అయిపోయలే ఇంకా.
అమ్మా. ఉమ్.
వినోద్ కమెంట్ చేశారు ఎవరో, హాయ్ అని చెప్పండి అక్క నాకు కనకషన్ అని నిన్న పెట్టిన వీడియోకి.
ఆ, ఉమ్.
ఇంక ఈరోజు అయితే మామిడికాయ పప్పు అయితే చేస్తున్నాను అబ్బా. నిన్న చేపల కూర దానికైతే కామెంట్ చేసిండ్రు కదా. హాయ్ అక్క గీత గారు, హాయ్ హాయ్.
ఓకే. ఆ,
ఇంకా మామిడికాయ పప్పు అయితే మాత్రానికి అంత బాగా ఉడికేదనమాట. ఇంక ఇప్పుడు తీసి రాముదాం అంటే గిద్దికి దింపి దింపుతాను. దీన్ని దీని మీద పెడతాను తిరువాతకి.
ఏ, ఆ.
మంద మంద కదా ఇది, గాలికి చక్కని కాగలేదు అందుకే. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసి అయితే పప్పుని అయితే బాగా రాముకుందామండి.
ఉప్పు ఇంతకు ముందు వేసలేవా?
ఆహా,
ఉమ్.
ఇంకా పప్పు రామడం అయితే అయిపోయిందబ్బా. ఇంకా అప్పుడు ఈడ డేగిసి కూడా కాగేదనమాట. నూనె వేస్తాను ఇంకా. చాలు.
ఉమ్. చ్చ, కాగినా
ఇంకా నూనె అయితే కాగింది. తర్వాత అయితే ఇద్దామండి. జీలకర్ర ఆవాలు వేసుకుందాం, ఉద్ది బ్యాళ్ళు శనగ బ్యాళ్ళు వేసుకుందామండి.
తక్కువ తక్కువే ఇన్ని నొట్టేస్తావు.
లేదు ఎల్లిపాయలు వేసుకుందామండి. తూర్మనండి.
ఎండు మిరపకాయలు కరివేపాకు వేసుకుందామండి. ఇంకా తిరువాత అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు రాముకున్న పప్పు అయితే ఇందులోకైతే వేసుకుందామండి.
ఓకే ఓకే లేయమ్మా, ఆకలి అవుతుందిరా.
తిందాం తిందాంలే, నాకు కూడా అవుతుంది విను.
మీకు వీడియోకి ఎంత చిన్నగా కనపడుతుందో తెలియదు కానీ చేసేకిరా.
కొత్తిమీర వేసుకుందామండి. ఇంకా
ఓకే తినామా?
రావినా తిందాం రా.
రైట్.
దా
ఓయమ్మా అవు రెండు నువ్వు బూ తింటావా తినవా?
రాయిరా, నువ్వు వీటికి రాయిరా. బూదింద్రా బూదింద్రా రా రా. అవు అన్ని నీవే, నువ్వు ఎగరేసింటివి కదా ఐరోది. పప్పు అయితే మామిడికాయ పప్పు అయితే చాలా బాగుండదు అబ్బా. అరే బాగుందా పప్పు? ఎట్టున్నది ఎట్టున్నది? ఇట్లా అంటున్నావు కదా, బాగున్నదా? తిను. మామిడికాయ పప్పు అయితే మాత్రానికి చాలా బాగుందబ్బా. ఒకసారి నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఈ వీడియో అయితే ఫ్రెండ్స్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా కొత్త ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుంటాం. అంతవరకు ఉంటాం ఫ్రెండ్స్, బాయ్.